ఓ పరశురామ, ప్రతి ఒక్కరిని పరిచితి లేదా చిచ్చక్తి లేదా స్వస్వరూపాన్ని తెలుసుకోనివ్వకుండా ఇబ్బంది పెడుతూ అడ్డుపడేది మనస్సు యందు ఏర్పడే అల్లకల్లోలాలే. కాబట్టి అటువంటి అల్లకల్లోలాలను నియంత్రిస్తూ మనస్సును స్థిరపరచుకొని శాస్త్రముల ద్వారా జ్ఞానాన్ని గ్రహించి ప్రతివారు వారి దృష్టిని లోనికి మరల్చాలి. అంటే మనస్సును బాహ్యమైన ప్రపంచము నుంచి అంతర్ముఖం చేయాలి. అలా అంతర్ముఖం కానంత వరకు అనుభూతి కలుగదు, ఈశ్వరతత్వ స్ఫురణ జరుగదు, భగవంతుడు దొరకడు అని స్పష్టముగా చెబుతూ జనక మహారాజు అష్టావక్రునికి చేసిన జ్ఞానబోధను వివరించటం మొదలుపెట్టాడు. శాస్త్రజ్ఞానం అనేదే పరిపూర్ణ సిద్ధి కాదు. శాస్త్రములను అన్నింటినీ చదివి నేను పరిపూర్ణమైన సిద్ధి పొందాను అంటే అది తప్పు. అది పరోక్ష సిద్ధికి అని మాత్రమే అనిపించుకుంటుంది. అసలు సిద్ధి పొందాలంటే శాస్త్రములను అధ్యయనం చేయడం, వినడం వంటి పనులతో పాటు మోక్షానికి బంధానికి కూడా కారణమైన మనస్సు యందు ఏర్పడే సంకల్పాలు, వికల్పాలు, ఆలోచనల పరంపరలను తరిమి కొడుతూ మనస్సును శూన్యపరచగలిగితే సత్ చిత్ రూపమైన చిచ్చక్తి లేదా స్వస్వరూపతత్వాన్ని తెలుసుకోవచ్చు. ఆ చిద్రూపమే పరచిత, త్రిపుర, లలిత అని చెప్పబడుతూ ఉంటుంది. ఇది గ్రహించు అని జనక మహారాజు అష్టావక్రుడికి జ్ఞానబోధ చేస్తూ ప్రతివారు వారి వారి దృష్టిని బాహ్య ప్రపంచ విషయముల నుంచి మరల్చడమే అంతర్ముఖంలోని మొదటి మెట్టు. దీనిని ప్రత్యావృత్తి అంటారు. ఆ విధంగా మరల్చబడిన దృష్టిని మనస్సుతో అనుసంధానిస్తూ భగవంతునిపై నిలపాలి, అనగా కేంద్రీకృతం చేయాలి. ఇది అంతర్ముఖంలోని రెండవ మెట్టు. దీనిని తత్పరత అంటారు. క్రమక్రమంగా పై రెండింటినీ అభ్యాసము చేస్తూ అపరిచితమైన అమ్మయందు నెమ్మది నెమ్మదిగా నిలుపగలగడమే మన జ్ఞానానికి హేతు సుమా. అసలు జ్ఞానాన్ని తెలుసుకోగలిగితే జ్ఞాన, జ్ఞాత, జ్ఞేయములు మూడు ఏకమైపోయి ధ్యాన, ధ్యాతృ, ధ్యేయ రూపమైన త్రిపుటి ఒకే అమరూపమని గోచరమై మోక్షము కలుగుతుంది. అంతేకాక ప్రతి ఒక్కరి మనస్సుకి రెండు లక్షణములు ఉంటాయి సుమా. ఒకటి బాహ్యమైన విషయములకు సంబంధించిన స్పృహ, రెండవది మానసిక సుఖదుఖ భావన. పై రెండు స్థితులు లేని స్థితి ఏదైతే ఉంటుందో అదే పరచితి. అష్టావక్ర, పై విషయాన్ని మరింత వివరంగా చెబుతాను విను. ప్రతి మనిషి తన కంటితో బాహ్యంగా కనిపించే వస్తువును లేదా విషయాన్ని చూడగానే ఆ వస్తువు లేదా ఆ విషయానికి సంబంధించిన జ్ఞానంతో మమేకమై దాని ఆలోచన ప్రకారమే ప్రవర్తిస్తాడు. మరొకసారి అదే మనిషి ఏకాంతం లభిస్తే తనలో తానే సుఖదుఖాలను అనుభవిస్తాడు. కానీ పై రెండింటికి గల మధ్యస్థితి గురించి ఎప్పుడూ ఆలోచించడు. అష్టావక్ర, ప్రతి ఒక్కరికి సూక్ష్మ సమాధులు అని కొన్ని ఉంటాయి. ఆ సూక్ష్మ సమాధి కాలంలో పరిచితి ఉంటుంది. అవి ప్రతి వారికి అనుభూతిలోనికి వస్తాయి. కానీ వారు వాటిని గుర్తించరు. ఎందుకంటే వారికి స్వస్వరూపము లేదా పరిచిత లేదా చిచ్చక్తి పరిచయం లేకపోవడమే. అంతేకాదు, సమాధి అంటే ఏమిటో కూడా తెలియకపోవడం వల్ల కూడా సుమ. సమాధిని అర్థం చేసుకోవడానికి కొన్ని ఉదాహరణలు చెప్తాను విను. మొదటిది, ప్రియురాలు తన ప్రియుని ఆలింగనము చేసుకున్నప్పుడు ఆ ప్రియుడు ఒక్క క్షణం బాహ్య ప్రపంచ విషయములతో గాని మనస్సులో ఉండే సుఖదుఖములతో గాని సంబంధం లేని ఒకానొక స్థితిని కలిగి ఉంటాడు. అటువంటి స్థితియే సూక్ష్మ సమాధి స్థితి. రెండవది, ఒక తండ్రికి అత్యంత ప్రియమైన ఒక కుమారుడు గలడు. ఆ కుమారుడంటే ఆ తండ్రికి ఎనలేని ప్రేమ. అలాంటి పుత్రునికి ఏ వ్యాధితో సంబంధం లేకుండా హఠాత్తుగా మరణించాడనే వార్త తెలిసిందనుకుంటే ఆ క్షణంలో ఆ తండ్రికి కలిగే స్తబ్దత అనే భావం కూడా సూక్ష్మ సమాధియే. పై రెండు ఉదాహరణల వలన అర్థం చేసుకున్నది ఏమనగా, మహాసుఖము, హర్షము, భయము, శోకము హఠాత్తుగా కలిగిన ఆ క్షణంలో కొద్దిసేపు సమాధి స్థితి ప్రతి వారికి వస్తుంది. ఆ సమయంలో ఎటువంటి బాహ్యమైన విషయములు, ఆంతరికమైన విషయములు అనగా సుఖదుఖములు ఉండవు. ఆ స్థితి నిద్రాస్థితి కూడా కాదు. సాధారణంగా పై మూడు స్థితులు కలిసి ఏర్పడిన స్థితిని మనము సుషుప్తి లేదా తురీయం అని పిలుస్తాము. ఇది బ్రహ్మానుభూతితో కూడినది. కానీ పై ఉదాహరణలలో హఠాత్తుగా జరిగిన సంఘటనలతో హఠాత్తుగా కలిగిన భావనలోని సూక్ష్మ భూమికలో ఏర్పడ్డ సమాధి స్థితిని సూక్ష్మ సమాధి స్థితి అని అంటాం. ఈ స్థితి యందు పరిచితి ఉంటుంది. దానినే అప్పుడే గమనించి పట్టుకోవాలి. కానీ ప్రతి మానవుడు ఆ సమయంలో వ్యవహారం యొక్క ప్రవాహంలో ఉండడం వలన దానిని పట్టుకోలేరు. ఎందుకనగా మనిషికి పరచితి అనే విషయం యొక్క అనుభవం కానీ స్పృహ కానీ లేనందువలననే సమాధి స్థితిని గురించి ఆలోచించే ప్రయత్నం కూడా చేయలేడు. ఇప్పుడు అర్థమైనదా అష్టావక్ర? ఒక గొప్ప దశలో నుంచి మరి ఒక్క దశలోనికి మారేటప్పుడు ఏర్పడే సంధి అవస్థయే సూక్ష్మ సమాధి అని.
అందులో స్వస్వరూపమైన పరచితి ఉందని, ఆ సూక్ష్మ సమాధి స్థితిని స్థిరపరచుకోగలిగితే పరచితిని తెలుసుకోవచ్చు. సవికల్ప నిర్వికల్ప సమాధుల గురించిన విషయం చెప్తాను విను. ఓ అష్టావక్ర, ప్రస్తుత మానవుల పరిస్థితి ఎలా ఉందంటే తాను నడుస్తున్న నేల కింద రత్నాల గని ఉందని తెలియక దానిపై కూర్చొని బెచ్చబెత్తుకునే బెచ్చగాడిలా ఉంది. ఏది ఆనంద స్వరూపమో అది మనలోనే ఉన్నది అని అందరూ ఋషులు ఏకరువు పెడుతున్నప్పటికీ దానిని తెలుసుకోకపోగా తెలుసుకోవాలనే ప్రయత్నం కూడా చేయడం లేదయ్యా. అసత్యం వైపే నడుస్తున్నారు. బ్రహ్మానుభూతితో కూడిన స్థితియే సమాధి. ఈ భూమిక రెండు విధములుగా సాధనను బట్టి సవికల్పముగను నిర్వికల్పముగను విభజింపబడినది. అనగా ముందుగా గురువు చెప్పిన శాస్త్రోపదేశం వలన అంతర్ముఖుడై ప్రత్యేగాత్మ దేహం కంటే భిన్నమైనదని తెలుసుకుని ప్రత్యక్ దృష్టిచే ఈశ్వరుని తెలుసుకుంటే కలిగే అఖండమైన ఆనందమే చిదేక రసం. అదే చిదేక రసరూపిణి అని తెలుసుకోవడమే జ్ఞానం. ఎవరైతే మనసు నేను, మాట నేను, ప్రపంచం నేను, దేహం నేను అని అనుకుంటూ ఉంటారో అదే అజ్ఞానం, అవిద్య, విపరీత జ్ఞానము అని తెలుసుకో. ఈ అజ్ఞానాన్ని పోగొట్టుకోవాలంటే గురువు ద్వారా మళ్ళీ మళ్ళీ శాస్త్రజ్ఞానాన్ని, చైతన్యమే నీవు అనే విషయాలను అనేక ఉదాహరణలతో ఉపమానాల ద్వారా వింటూ ఉండాలి. అంతేకాక విన్నదాన్ని మననం చేస్తూ నిధిధ్యాసం కలిగినప్పుడు మాత్రమే ఆ విపరీత జ్ఞానాన్ని తొలగించుకోవచ్చు. ఆ సమయమున కలిగే స్థితియే సవికల్ప సమాధి అని. ఆ సవికల్ప సమాధి అందే అనగా ఎటువంటి మరో వికల్పములు లేని స్థితి అందు కేవలము శుద్ధ చైతన్యమునందు నిలిచిపోతే ఆ స్థితినే నిర్వికల్ప సమాధి అని అంటారు అని జనక మహారాజు అష్టావక్రునితో చేసిన జ్ఞానబోధనంతా దత్తాత్రేయ స్వామివారు పరశురామునికి తెలియజేయగా ఆయన సంతోషించి కాసేపు ఏకాంతంలోనికి వెళ్ళి గురువైన దత్తాత్రేయ స్వామి వారికి వినమ్రపూర్వకంగా నమస్కరించి, స్వామి, మీరు చెప్పిందంతా నిజమే, అయినప్పటికీ నాకు రెండు సందేహాలు కలుగుతున్నాయి. అందులో ఒకటి జ్ఞానమును తెలుసుకో తెలుసుకో అని అంటున్నారు, జ్ఞానమును తెలుసుకోలేవు అని కూడా అంటున్నారు. జ్ఞానమే లక్ష్యంగా తెలుసుకొనినవాడు ఆనంద స్థితిని పొందుతాడు అని అంటున్నారు. ఇక రెండవ సందేహం ఏమిటంటే జ్ఞానులు రకరకాలుగా ఉంటారని అంటున్నారు. నేను కూడా లోకంలో అనేక రకములైన జ్ఞానులను వారు ప్రవర్తించే విధానాన్ని చూచి ఉన్నాను. అంతెందుకు, సంవర్తకుడిని నేను ప్రత్యక్షంగా చూశాను కదా.
శుకయోగీంద్రుడు, పరీక్షిత్తు మహారాజు కూడా కనపడ్డారు. నా సందేహం ఏమిటంటే, జ్ఞానం పొందిన తరువాత బాహ్య ప్రపంచంలో ఎందుకు సంచరించాలి? స్వామి, ఈ ప్రశ్న ఎందుకు వేస్తున్నానంటే, కొందరు జ్ఞానులను శాస్త్రాలను చదువుతూ, మరికొందరు కర్మలు చేస్తూ, ఇంకొందరు యజ్ఞాలు, యాగాలు, కర్మలు, పూజలు, దేవతలను భిన్న భిన్న మార్గాల్లో ఉపాసనలు చేస్తూ, ఇంద్రియములను నిగ్రహించి సమాధిలో ఉంటూ, మరికొందరు ఉపవాసములు చేస్తూ వారి శరీరాన్ని ఇంద్రియములను శుష్కింపజేస్తూ, కొందరేమో శిష్యులకు విడివిడిగా జ్ఞానబోధలు చేస్తూ, మరికొందరు రాజ్యాలను పరిపాలిస్తూ, మరికొందరు జ్ఞానులు పండితులతో వాదనలు చేస్తూ, ఏవో కావ్యాలను రాస్తూ పిచ్చివాళ్లలా తిరుగుతూ, మరికొందరైతే జుగుప్సాకరమైన పనులు చేస్తూ మనకు అర్థం కాని రీతిలో అర్థం కాకూడదనే భావనతో తిరుగుతున్నట్లు అనిపిస్తుంది. అసలు జ్ఞానము ఒకటే, మోక్షం ఒకటే అయినప్పుడు జ్ఞానులందరూ ఒకే విధంగా ఎందుకు ఉండటం లేదు అని పరశురాముల వారు దత్తాత్రేయ స్వామి వారిని అడుగ్గా, అప్పుడు దత్తాత్రేయ స్వామి వారు, రామా, నీవు బుద్ధిశాలివి, ఆత్మతత్వాన్ని తెలుసుకోవడం కోసమే నువ్వు సాధనలోనికి దిగావు. నీ స్వస్వరూపము ఏమిటి అని తెలుసుకోవాలనే ఉన్నావు. ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవడానికి ప్రయత్నిస్తున్నావంటేనే నువ్వు బాగుపడ్డావని అర్థం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే కానీ ఆత్మజ్ఞానాన్ని తెలుసుకోవాలనే ఆసక్తి కలుగదు. నువ్వు ప్రస్తుతం ఆత్మజ్ఞానంలో ప్రయాణిస్తూ చాలా దూరం వచ్చేశావు. సద్విమర్శ చేస్తున్నావు, విశ్లేషణాత్మకంగా ఆలోచిస్తున్నావు. సద్విమర్శ భగవత్ శక్తిపాతమే, అనగా భగవంతుని అనుగ్రహం. కనుక భగవంతుని శక్తి నీ లోపలకు ప్రవేశించింది కాబట్టే నీలో సద్విమర్శ ప్రారంభమయ్యింది. శ్రేయస్సుకు ముఖ్యం సద్విమర్శన. నీ యొక్క స్వస్వరూప అన్వేషణలో చాలా దూరమైతే వచ్చావు, కానీ రావాల్సిన చోటికి ఇంకా రాలేదు అని దత్తాత్రేయ స్వామి వారు అంటూ పరశురాముని మొదటి సందేహానికి సమాధానముగా త్రిపుర, లలిత అని ఏ రూపాన్ని ఆరాధిస్తున్నావో ఆ తల్లి యొక్క అసలు స్వరూపము నీ స్వరూపమే. పరశురామ, పరచితి అందే సర్వ జగత్తు ప్రకాశిస్తున్నది అని నీవు అంటున్నావు కదా పరశురామ. ఇక్కడే నీవు చిచ్చక్తిని జగత్తును వేరు చేసి చూస్తున్నావని అర్థమవుతోంది. నీవు భావిస్తున్నది లేదా అనుకుంటున్న విషయము తప్పు. జగత్తే పరచితి, పరచితే జగత్తు, అంతా ఒక్కటే అని తెలుసుకోరామా. నేను ఎంత చెప్పినా నీకు ఇంకా అనుభవంలోనికి రాలేదు. కానీ నేను చెప్పిన దానిని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ అహంకారాలన్నీ విడిచిపెట్టి తెలుసుకోవాలనే తపనతో గ్రహించి దానిని మననము చేసి తటస్థ జ్ఞానముతో ఉన్నావు. ఈశావాస్యమిదం సర్వం సర్వం బ్రహ్మమయం జగత్ అని ప్రారంభంలోనే నీకు నేను చెప్పాను కదా. ఉన్నట్టు కనపడుతున్న జగత్తు ఆ చిచ్చక్తి వలనే ప్రకాశిస్తుందయ్యా. కాబట్టి నీ దృష్టి అంతా చైతన్యం మీద ఉంచు. ఇలా ఎందుకు చెప్తున్నానంటే జగత్తు మిథ్యాత్మకం, అనగా ప్రపంచమంతా పరమేశ్వర స్వరూపమైనప్పటికీ అలా కనపడకపోవడమే మాయ. ఇంకొక విషయం, నీవు తటస్థ జ్ఞానాన్ని కలిగి ఉన్నావు అని అన్నాను కదా, దీనినే పరోక్ష జ్ఞానమని కూడా అంటారు. అసలు జ్ఞానమే లేని దానికంటే పరోక్ష జ్ఞానం ఉండడం కొంతవరకు సబబైన విషయమే. ఈ పరోక్ష జ్ఞానం స్వప్నానుభూతి లాంటిది. ప్రత్యక్ష జ్ఞానం స్పర్శ, రస, రూప, గంధాదులే అనుకొని రామా ఆత్మ పరోక్షమా ప్రత్యక్షమా అని ప్రశ్నించుకుంటూ అడుగడుగునా ఆత్మ అనేది అనుభవంలో లేకపోతే దేనిని చూడలేవు, అనుభవించలేవు, అనుభూతిని చెందలేవు. ఆత్మ కంటే దగ్గరగా వస్తువు మరొకటి లేదు. ఆత్మ దూరంగా లేదు కాబట్టి పరోక్షం కాదు. ఇంద్రియములకు కనబడుట లేదు గనుక ప్రత్యక్షము కాదు. అంటే ఆత్మ స్ఫురణ రూపంలో అపరోక్షంగా ఉంది అని తెలుసుకో. అంటే నీకు అపరోక్షంగా ఉన్న దానిని అనుభవంలోనికి తెచ్చుకోలేకపోవడం వలన ఆత్మ అనేది జ్ఞానంగానే ఉన్నంత కాలము నీకు అది పరోక్షమే అవుతుంది సుమా. కాబట్టి నీకు పరచితియే నేను అనే అపరోక్ష జ్ఞానం ఇంకా అనుభవం కలిగినప్పుడు మాత్రమే పరచితి జగత్తు ఒక్కటే అనే భావన కలుగుతుంది. కాబట్టి నేను నీకు పరోక్ష జ్ఞానము అనే విషయం అర్థం కావడానికి జరిగిన ఒక కథను చెబుతాను, శ్రద్ధగా విను.